Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి కొబ్బరి నూనె డబ్బాలు అయితే ఉంటాయి కదండి. ఈ కొబ్బరి నూనె డబ్బాలు ఏంటంటే కొబ్బరి నూనె అయిపోయిన తర్వాత మనం ఈ డబ్బాలని వేస్ట్గా పడేస్తాం, కానీ అలా పడేయకండి. వీటిని చాలా రకాలుగా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. ఇలా ఈ ఖాళీ అయిపోయిన ఈ కొబ్బరి నూనె డబ్బాని తీసేసుకొని ఇలా కొంచెం చాక్ని వెయిట్ చేసినా సరే, మామూలుగా కత్తెరతో అయినా సరే మనం ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ డబ్బా అంచు బాగానే ఇలా చివర్లో అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదైనా కత్తెరైనా సరే లేకపోతే మామూలుగా చాక్తో అయినా సరే ఇలా నేను చూపించినట్టుగా ఇలా డబ్బా పొడవుగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా డబ్బా చుట్టూరా కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది మన కిచెన్లో మనం చేసే కొన్ని పనులను అయితే దీంతో చేసుకుంటే మాత్రం చాలా తొందరగా పనులైతే అయిపోతాయి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా. చూడండి, ఇలా డబ్బా చుట్టూరా కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది. ఓకే, చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది మనం ఎందుకు ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. దీంతో మనం కొన్ని పనులు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంటే అదేంటంటే మనం మామూలుగా కిచెన్లో ఎప్పుడైనా మనం మామూలుగా అప్పటికప్పుడు ఏదైనా పిండి కలుపుకోవాలన్నా, మనం అప్పటికప్పుడు ఏదైనా దోశ చేసుకోవాలన్నా ఏంటంటే మనం పిండి కొన్ని వాటర్ వేసేసి మామూలుగా అయితే చేతితో అయితే ఇలా కలుపుతూ ఉంటాం కదా. కానీ అలా చేతితో కలపకుండా దీంతో ఇలా ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా ఇలా కొబ్బరి నూనె డబ్బాను, దీంతో కలుపుకోండి. మనకి ఎంత ఈజీగా పని అయిపోతుందంటే చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. మనం చాలా సాఫ్ట్గా పిండి వస్తుందన్నమాట. చాలా స్పీడ్గా మనకి ఆ పిండి అయితే కలిసిపోతుంది. మామూలుగా అయితే మనకి మజ్జిగ చిలుక్కోవాలన్నా, మామూలుగా పెరుగును మజ్జిగ చిలకాలన్నా, లేకపోతే ఇలా ఎప్పటికప్పుడు ఏదైనా దోశ పిండి మనం దోశ చేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా మనం కేక్ చేసేటప్పుడు కేక్ కూడా మనం ఇలా పిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదా, దానికైనా సరే ఈ దీంతో మనం ఒక్కసారి మీరు ఇలా కలిపి చూడండి. మనకి ఎంత ఈజీగా మనకి చాలా ఈజీగా పని అయిపోతుంది. చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట పిండి కూడా. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. అసలు మనం చేతులు కానీ గరిటెలు కానీ ఏమీ అవసరం లేదు. కానీ వాటితో చేసిన దానికంటే కూడా దీంతో చేస్తే మనకి చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. అందరి ఇళ్ళలో కొబ్బరి నూనె డబ్బాలు అయితే ఉంటూనే ఉంటాయి కదా, కానీ దాన్ని అలా వేస్ట్గా పడేయకుండా మీకు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈజీ అనిపిస్తే పని మీకు నచ్చుతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా పని అయిపోతుందంటే మనం మామూలుగా చేతులు గరిటెలు పెట్టినప్పటికీ కూడా కొంచెం అక్కడక్కడ పిండి అనేది కలవకుండా కొంచెం ముద్దలు ముద్దలుగా అలాగే ఉండిపోతుంది. కానీ దీంతో కలిపితే మాత్రం అస్సలు కొంచెం ముద్దలు ముద్దలుగా అస్సలు ఉండదన్నమాట. మనం 5 నిమిషాల్లో చేసుకున్న పని కూడా దీంతో మనకు 2 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి పిండిని ఎంత సాఫ్ట్గా కలిపేసిందో. ఇలా మనం దీన్ని చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది కొబ్బరి నూనె డబ్బా కొంచెం కొబ్బరి నూనె ఉన్నప్పటికీ కూడా కొబ్బరి నూనె కాబట్టి మనకి ఒకవేళ మనం తీసుకున్న ఫుడ్ కానీ మనకి ఎలాంటి ఆ టేస్ట్ అట్లా ఏమి ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక బాదంని తీసుకున్నామండి.
ఈ బాదాంని మనం చాలా రకాలుగా యూజ్ చేస్తాము. ఏంటంటే మనకి ఫేస్ కానీ అక్కడక్కడ ఏవైనా నల్లగా మచ్చ లాంటివి ఉంటే మనం ఈ క్రీమ్ని అయితే పెట్టుకుంటాం కదా. కానీ ఈ క్రీమ్ని తీయాలంటే మాత్రం కష్టం. ఏంటంటే ఒక్కొక్క బాదంని అయితే మనం మిక్సీ అయితే పట్టలేం కాబట్టి ఇలాంటిది ఏదైనా ఒక డబ్బా ఉంటుంది కదా మన ఇంట్లో కిచెన్లో, ఇలాంటి డబ్బాలు అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఇలాంటి డబ్బా మూతలు కొన్ని ఏంటంటే ఇలా కొంచెం గీతలు గీతలుగా మధ్యలో గర్గర్గుగా ఉంటాయి. అలాంటి డబ్బాని తీసేసుకొని ఇలా బాదంని ఒక్కొక్క చుక్క వాటర్ వేస్తూ బాదాంని ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దేయడం వల్ల చాలా స్మూత్గా సాఫ్ట్ పేస్ట్ అయితే వస్తుందండి. దీనికోసం మనం మామూలుగా అయితే ఒక్కొక్క బాదాంని పట్టేసి పేస్ట్ లాగా చేసేసి చేయాలంటే కుదరని పని అదంతా. అలాంటప్పుడు మనకి సింపుల్గా అప్పటికప్పుడు మనకి ఇలా బాదం పేస్ట్ కావాలి కొంచెం అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. కిచెన్లో ఏదైనా ఒకటి డబ్బాలు ఇలాంటి మూతలు ఉన్న డబ్బాని ఏదైనా ఒకటి తీసుకొని దానిపైన, అంటే ఇదంటే ఇదే ఇలాంటిదే కాదు, మామూలుగా మనకి ఏదైనా కొంచెం అక్కడక్కడ గీతలు లాంటివి ఉంటాయి కదా మన కిచెన్లో ఉన్న డబ్బాలకి, అలాంటి మూత పైన ఇలా బాదాంని కొంచెం కొంచెం ఓకే ఇలా బాదంని పట్టుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం ఇలా రుద్దేసామనుకోండి, మంచి పేస్ట్ లాగా అయితే వస్తుంది. మనకు పని కూడా చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా నేను ఎందుకు ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. ఈ క్రీమ్తో మనకి చాలా లాభాలు ఉన్నాయండి. మనం దీన్ని మనం ఫేస్ పెట్టుకున్న ఈ బాదం మనకు తెలిసిందే కదా, బాదంతో చాలా లాభాలు ఉంటాయి. మనకి ఫేస్ కొంచెం గ్లో కావాలన్నా, మామూలుగా మనకి ఎక్కడైనా ఒక్కోసారి ఏంటంటే మనకి కళ్ళ కింద మొత్తం నల్లగా వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఇలాంటి మనమైతే ఈ పేస్ట్ ఈ క్రీమ్ని అయితే యూస్ చేస్తాం కాబట్టి మనకు అప్పటికప్పుడు ఈ క్రీమ్ కావాలంటే ఇలా డబ్బాకైతే మనం ఇలా పెట్టేసి ఇలా రుద్దేసామంటే మనకి ఈజీగా పేస్ట్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం తర్వాత తీసేసుకోవచ్చు వేరే ప్లేట్లోకి అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకు అప్పటికప్పుడు క్షణంలో అయితే మనకి ఈ క్రీమ్ అయితే వచ్చేస్తుంది. మనకి అప్పటికప్పుడు ఇలాంటి బాదం క్రీమ్ బాదం పేస్ట్ లాగా అయితే రావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూస్ చేస్తానో చెప్తాను, ఇది ఎందుకు యూస్ చేస్తానో చెప్తాను. ఇలా ఇది ఎందుకంటే మనం దీంట్లో కొంచెం ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొన్ని పచ్చిపాలు వేసుకున్నా సరే మనకి ఇలా కొంచెం లూజ్ అవ్వడానికి, లేకపోతే మామూలుగా వాటర్ వేసుకున్నా సరే, తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసేసుకొని ఈ రెండింటిని కూడా బాగా కలిపేసేయాలి. బాదం క్రీమ్ను తర్వాత పసుపును రెండింటిని కూడా బాగా కలిపేసేయాలి. ఇది ఎందుకంటే చాలా మందికి ఏంటంటే చూడండి ఇక్కడ ఇలా కళ్ళ కింద మొత్తం నల్లగా వచ్చేస్తూ ఉంటుంది. మనకి సరిగ్గా నిద్ర లేకపోయినా ఒక్కోసారి మనకి హెల్త్ కూడా కొద్దిగా కొన్ని రోజుల తర్వాత పాడైపోయి మళ్ళీ మనం బాగుండాలంటే మాత్రం ఇక్కడ నల్లగా వచ్చేస్తుంది కదా కళ్ళ కింద, చూడడానికి అస్సలు బాగుండదు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అలా బాదం క్రీమ్ తీసేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని మనకి ఒక 2 డేస్కి ఒకసారి అలా కళ్ళ కింద ఇలా మనకి నల్లగా ఉన్న ప్లేస్లో ఇలా కొంచెం అప్లై చేసేసుకోండి. చేసేసుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా ఉంచేసుకొని తర్వాత మీరు ఆ చల్లని నీళ్ళతో కడిగేసుకోండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ కళ్ళ కింద ఉన్న నలుపు అనేది తగ్గిపోతుంది. దీని క్రీమ్కి తీయడం కూడా పెద్ద కష్టమైన పని కాదు. క్షణంలో అయితే మనం ఈ పని అయితే చేసేసుకోవచ్చు ఈజీగా. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. సారీ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం మామూలుగా అయితే వెల్లుల్లి రెబ్బల పొట్టు అండి. వెల్లుల్లి రెబ్బల పొట్టుని మనం ఏంటంటే వెల్లుల్లి రెబ్బల పొట్టు తీసే విధానం మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, కానీ ఇప్పుడు నేను చూపించే ఈ పద్ధతిని అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అనిపిస్తుంది. అది ఏం లేదండి, చూడండి మనకి వెల్లుల్లి రెబ్బలు పెద్దవైనా సరే చిన్నవైనా సరే వాటి మధ్యలో ఇలా చాకు పెట్టేసి రెండింటిగా ఇలా చీల్చేసేయండి. మామూలుగా రెండింటిని ఇలా కట్ చేసేయండి, మధ్యలోకి పెట్టేసి ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా పొట్టు అయితే వస్తుందన్నమాట. మనం మామూలుగా చిన్న ఎల్లిపాయలైనా సరే పెద్ద ఎల్లిపాయలైనా చూడండి ఇలా నేను చూపిస్తాను, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా తొందరగా మనకి వెల్లుల్లి రెబ్బల పొట్టు అయితే తీసుకోవచ్చు. చూడండి ఇలా చాకులు పెట్టేసాం కదా, పెట్టేసి ఇలా కట్ చేసేయాలన్నమాట. రెండింటిని కట్ చేస్తే మనకి ఈజీగా పొట్టు అయితే వస్తుంది. చూడండి ఇలా చాలా ఈజీ పని అయిపోతుంది, ఈజీగా పని అయితే అయిపోతుంది. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని ఎల్లిపాయలైనా మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. చూడండి ఇలా చాక్ని ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా రెండింటిని ఇలా అటు చీల్చేయాలన్నమాట. తర్వాత చూడండి ఇలా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. మనం వెల్లుల్లి రెబ్బలు పొట్టిగా ఉన్న మనకు కొంచెం చిన్నగా ఉన్నప్పటికీ కూడా మనం తీయడం కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కటి తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, గోర్లంతా నొప్పులు పెట్టేస్తూ ఉంటాయి కదా. కానీ ఈ పద్ధతి అయితే చాలా ఈజీ అయిపోతుంది, మనకి పని కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని కిలోల ఎల్లిపాయల పొట్టు అయినా సరే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. నచ్చితే మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా అనమాట, మధ్యలో పెట్టేసి చాకును పెట్టేసి మధ్యలో వెల్లుల్లిపాయని ఇలా మధ్యలో కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. చూడండి ఇలా ఇప్పుడు పెట్టాను కదా, ఇప్పుడు ఇలా అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందంటే ఈజీగా వచ్చేస్తుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, మీకు ఈజీ అనిపిస్తుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఏదైనా కొంచెం మందంగా ఉన్న అట్ట ముక్కను తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఒక పెన్ తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెన్ సహాయంతో ఇలా మధ్యలోకి అయితే ఒక గీతలాగా అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా మిడిల్లో ఈ సైడు తర్వాత ఆ సైడు సేమ్ ఎలాగైతే నేను చూపిస్తున్నానో అలాగే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఇది మనకి ఎందుకు ఎలా యూజ్ అవుతుందో చెప్తాను. ఇది మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలాంటివి మనం బయట కొనుక్కోచుకోవాలంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం దీన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా ఈజీగా అట్లా ఒక నిమిషంలో దీన్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. చూడండి నేను చూపించినట్టుగా మళ్ళీ ఇటు ఆపోజిట్గా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫస్ట్ అయితే నేను ఇలా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా పెన్తో నేను గీసి చూపిస్తున్నాను. సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎలాగైతే పెన్ గీత గీసేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏదైనా మామూలుగా కత్తెర తీసేసుకొని ఇప్పుడు నేను ఎలాగైతే పెన్ గీత గీసుకున్నానో అలాగే కట్ చేసుకుంటున్నాను. చూడండి ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఏంటో ఎలాగో చెప్తాను, దేనికోసం దీన్ని మనం వాడతామో కూడా చెప్తాను. ఓకే చూడండి ఎలాగైతే కట్ గీసుకున్నామో అలాగే కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా కట్ చేసుకోవాలి.
సారీ డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మధ్యలోకి మనం ఫస్ట్ గీత పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా మలుచుకోవాలన్నమాట. చూడండి, ఇలా మలిచేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు మనం ఎలా యూజ్ చేస్తాం, దీన్ని దేనికోసం యూజ్ చేస్తామో చెప్తాను చూడండి. దీన్ని మనం ఫోన్ స్టాండ్ లాగైతే యూజ్ చేయొచ్చండి. చూడండి, వీటి మధ్యలోకి ఇలా ఫోన్ పెట్టేసామనుకోండి, మనకి ఇది ఫోన్ స్టాండ్ లాగైతే రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే అట్ట ముక్కను మనం ఇంకొంచెం పెద్ద సైజులో నేను ఇప్పుడు చూపించినట్టుగా పెద్ద సైజులో గీసామనుకోండి, మనం కొంచెం హైట్లో కూడా మన ఫోన్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్ మనం కొంచెం పెద్ద అట్ట ముక్క తీసుకొని చేస్తే మనకి ఈజీగా ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఏమైనా వీడియోస్ చూసుకోవాలన్నా, టీవీ ఏదైనా చూడాలంటే మనం మామూలుగా అయితే మనకి ఫోన్ స్టాండ్ అవసరం కదా. అలాంటి మనం రూపాయి ఖర్చు పెట్టకుండా చూడండి ఎంత చక్కగా మనకైతే ఇలా ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయిందో. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మామూలుగా అయితే మనకి ఏవైనా శారీస్ అయినా లేకపోతే డ్రెస్లు అయినా ఏవైనా సరే మనకు ఒక్కోసారి సడన్గా ఏంటంటే ఇలాంటి తెల్ల బట్టలపైన అయినా సరే మామూలుగా ఏవైనా సరే, నేను ఇప్పుడు ఈ వైట్ క్లాత్ మీద చూపిస్తున్నాను. ఒక్కోసారి టీ కానీ కాఫీ కానీ సడన్గా ఇలా పడిపోతూ ఉంటుంది. ఇలా పడిపోయినప్పుడు ఏంటంటే కొంచెం సేపటికి ఆ మరక అంతా అలాగే స్ప్రెడ్ అయిపోయి మొత్తం మరకలా కనిపిస్తుంది. అది ఎండిన తర్వాత అయితే ఇంకా అసలే పోదు, ఆ టీ కాఫీ మరకలు అయితే అసలుకి పోవన్నమాట. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం నేను ఇక్కడ మీకు కాఫీ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కాఫీ వేసి చూపిస్తున్నాను, ఇలా మనకి ఎలా మరకపోతుంది అనేది చూడండి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మామూలుగా ఫస్ట్ మనకి టీ కానీ కాఫీ కానీ పడ్డ వెంటనే ఫస్ట్ కొన్ని వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. ఈ మరక అయితే మనకి ఇలా చేస్తే తొందరగా అయితే మరక అయితే పోతుంది. కొంచెం ఎండిన తర్వాత అయితే మళ్ళీ కొంచెం ఎక్కువ పెద్ద ప్రాసెస్ ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం వాటర్ వేసేసి ఫస్ట్ కొంచెం కడిగేసేయాలి. వెంటనే అయితే కడిగేసి తర్వాత షాంపూని తీసేసుకొని మనం మామూలుగా సోప్ కంటే షాంపూతో మనం ఇలా కాఫీ టీ మరకలను అయితే ఈజీగా పోగొట్టుకోవచ్చు. షాంపూ వేసేసుకొని మనకి ఎక్కడైతే మరకలు పడ్డాయో ఆ ప్లేస్లో ఇలా రుద్దేసుకోండి. ఇలా రుద్దేసామనుకోండి అసలు కొంచెం కూడా మనకి ఆ మరక అనేది కనిపించదు అనమాట. ఈజీగా మరకలు అయితే పోతాయి. టీ కానీ కాఫీ కానీ ఎప్పుడైనా సడన్గా మనం తాగేటప్పుడు సడన్గా మన పైన పడ్డప్పుడు మాత్రం ఆ మరకలు పడ్డ డ్రెస్ చూస్తే ఇంకా మనకు నచ్చదు కదా, ఇంకా మనం వేసుకోలేము. అలాంటప్పుడు ఆ మరకలు తొందరగా పోవాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా కొంచెం షాంపూ వేసి రుద్దేసామనుకోండి ఈజీగా మరకలు అయితే పోతాయి. ఒకవేళ మనకి కొంచెం ఎండిపోయిన తర్వాత మరకలు పోవట్లేదంటే షాంపూ వాటర్లో కొంచెం సేపు నానబెట్టిన తర్వాత రుద్దేసుకోండి, మంచిగా పోతాయి అనమాట. మరకలు అస్సలే ఉండవు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వేరే వాటర్లో కూడా నేను చూపిస్తాను. అస్సలు మరకలు అనేవి ఉండవు అనమాట. చూడండి, ఇక్కడ నేను మీ ముందే ఇక్కడ కాఫీ అయితే వేసి తర్వాత ఆ మరకనైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను. అసలు కొంచెం కూడా మరకలు అనేవి ఉండవు. ఇలా మనం ఒక్కొక్క మరకని ఒక్కో విధంగా క్లీన్ చేస్తే మాత్రం మనకు ఎలాంటి మరకలైనా ఎలాంటి మొండి మరకలైనా మనకి ఈజీగా పోతాయండి. చూడండి, ఇలా కాఫీ టీ మరకల్ని ఇలా కొంచెం షాంపూ వేసామనుకోండి ఈజీగా మరకలు అయితే పోతాయి. చూడండి, ఇక్కడ కొంచెం కూడా కనిపించట్లేదు ఇలా అనమాట. మీకు ఎప్పుడైనా అవసరమైతే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను.
ఒకటి ఇలాంటి కవర్ అయితే తీసుకున్నానండి. ఇది ఎందుకంటే మనం ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడికైనా మనము ఒక 1 వీక్ అట్లా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్తున్నాము అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా ఒక కవర్ని తీసేసుకొని కొంచెం చాక్ని కొద్దిగా వేడి చేసేయండి. వేడి చేసి ఇలా ఘాట్లాగా పెట్టేసేయండి. ఇలా ఒక 3-4 ఘాట్లలాగా పెట్టేసి కొంచెం ఇలా అతికిచ్చినట్టుగా ఇలా కొంచెం చేతితో అలా ప్రెస్ చేసేయండి. ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా ప్రెస్ చేసామనుకోండి, అది మొత్తం మనకి పాకెట్ల పాకెట్లలాగా వచ్చేస్తుంది. అంటే మనం ఎక్కడైతే చాకుతో ఇలా గీసామో అక్కడ అంటుకుపోయిందనమాట. చూడండి, ఇలాంటి వాటిలో మనం ఇలా ఎక్కడికైనా బయటికి మనము ఎక్కువ రోజులు ఎక్కడికైనా యాత్రలకు అట్లా వెళ్తూ ఉంటాం కదా మామూలుగా. అలాంటప్పుడు మనం ఇలా ఇంట్లో వాళ్ళందరి పేస్ట్, బ్రష్ అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఆ బ్రష్లన్నింటినీ కూడా మనం ఇలాగే ఒకే కవర్లో పెట్టేయచ్చు. తర్వాత మనకి ఒకదానికొకటి తగలకుండా బ్రష్లు నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనకి ఇంట్లో ఇలాంటి డబ్బా మూతలు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఇంకా మనం ఆ డబ్బా పగిలిపోయినా ఆ మూతలను అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. ఇంకా డబ్బా లేదు, ఇంకా మూతను ఏం చేస్తామని చెప్పేసి ఆ మూతను కూడా సరే పడేస్తూ ఉంటాం. కానీ అలా పడేయకుండా ఆ మూతల్ని మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, అలాంటి మూతను ఒకటి తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఒక 3-4 రబ్బర్ బ్యాండ్లు అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇలా వేసేసుకున్నాం అనుకోండి. చూడండి, ఇలా నేను చూపించినట్టుగా ఇలా వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఎందుకంటే మామూలుగా అయితే మనం సబ్బుని ఎక్కడ సోప్ బాక్స్లో పెట్టినప్పటికీ కూడా కొంచెం వాటర్ ఉన్నా కూడా మనకి సబ్బు అంతా కరిగిపోతుంది కదా. కానీ ఇలాంటి దానిపైన పెడితే సబ్బు మొత్తం డ్రై అయిపోతుంది. ఒకవేళ వాటర్ ఏదైనా ఉంటే మనకు ఆ డబ్బా మూతలో పడుతుంది కాబట్టి దాన్ని కూడా తీసి మనం యూజ్ చేసుకోవచ్చు. మనం హ్యాండ్ వాష్ లాగా నచ్చితే ట్రై చేయండి, సబ్బు అయితే వేస్ట్ అవ్వదు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, ఇది కూడా సబ్బు గురించే. చూడండి, మనం సబ్బుని ఏంటంటే బాత్రూంలో కానీ లేకపోతే మనం ఎక్కడైనా సబ్బు పెట్టే ప్లేస్లో మనం ఎంత అక్కడ హోల్స్ లాగా ఉన్నప్పటికీ కూడా అక్కడ వాటర్ ఆగేసి చూడండి ఇక్కడ సబ్బు అంతా వేస్ట్ అయిపోతుంది, చాలా సబ్బు వేస్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా అయితే మనకి కొంచెం కూడా సబ్బు వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ఇలా మనం బట్టల సబ్బు అయినా సరే, మామూలుగా మనం బట్టలు ఉతుకునే సబ్బు అయినా సరే సోప్ బాక్స్లో పెట్టినప్పటికీ కూడా కొంచెం వాటర్ అనేవి ఆగి మొత్తం సబ్బంతా కరిగిపోయి సబ్బంతా వేస్ట్ అయిపోతుంది. అంటే మనకి ఒక 2 డేస్ వచ్చేది, ఒక 4-5 డేస్ వచ్చేది కూడా మనకు 2-3 డేసే వస్తుంది. అలా కాకుండా మనకి ఇలా సబ్బు ఎక్కువగా కరిగిపోకుండా మనకి ఉండాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ మనం బట్టల సబ్బు అయినా సరే లేకపోతే మనం మామూలుగా అయినా ఇలాంటి సబ్బు అయినా సరే మనం చూడండి ఈ సబ్బుకైతే ఒక ఏదైనా ఒక మూల పెట్టేసి దాన్ని ఇలా హోల్ లాగైతే చేసేయండి. చేసేసి ఈ హోల్లోకి ఇలా ఒక థ్రెడ్ని అయితే పెట్టేసేయండి. ఓకే, ఇలా థ్రెడ్ అయితే పెట్టేసి ఆ హోల్లోకి ఇలా థ్రెడ్ అయితే పెట్టేసి ఒక చివర్లోకి అయితే ముడైతే వేసేసుకోండి. దీన్ని ఎలా యూస్ చేస్తానో చెప్తాను. ఇలా కనుక మనం యూస్ చేస్తే మనకు సబ్బు అనేది అస్సలు వేస్ట్, కొంచెం కూడా వేస్ట్ అవ్వదు, మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఇలా కట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం మనము వాష్ బేసిన్ దగ్గర కానీ లేకపోతే బాత్రూంలో కానీ బట్టల సబ్బైనా సరే ఎక్కడైనా సరే మనకు వాష్ బేసిన్ దగ్గర ఎక్కడైనా మూల లాంటిది ఏదైనా ఉన్నా సరే లేకపోతే ఇలా నల్లాకైనా సరే ఇలా వేసేసామనుకోండి, మనకి సబ్బు అనేది అస్సలు కొంచెం వాటర్ తగలదు కాబట్టి అస్సలు కొంచెం కూడా వేస్ట్ అవ్వదనమాట. మనం వాష్ బేసిన్ దగ్గర కూడా మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇలాంటి సబ్బు ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ కూడా ఏదైనా మూల ఉంటే ఆ మూలకైనా వేసేయండి, లేదంటే ఆ నల్లకైనా వేసేయండి. ఇలా వేసేసామనుకోండి సబ్బు అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. ఇక్కడ నేను వేసి చూపించాను చూడండి, ఇక్కడ తగిలిచ్చేసాను ఆ తాడుతో. ఇలా మనకు కావాలన్నప్పుడు ఏంటంటే కొంచెం సబ్బును మనం అలా చేతితో తీసేసుకొని హ్యాండ్ వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి సబ్బు అనేది కరిగిపోదు. ఇలా మనం బట్టల సబ్బునైనా ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. మనకు సబ్బు ఎక్కువగా వేస్ట్ అవ్వదంటే ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, మనకు కావాలన్నప్పుడు ఇలా తీసేసుకొని చేతులకైతే ఇలా వేసి పెట్టేసుకోవచ్చు. మనం ఇలా వాడుకున్న తర్వాత మళ్ళీ అలాగే వేసేసామనుకోండి, మనకి వాటర్ అనేది ఉండదు కాబట్టి అది కొంచెం కూడా అది మొత్తం డ్రై అయిపోయి సబ్బు అనేది కొంచెం కూడా వేస్ట్ అవ్వదు అనమాట. చూడండి, ఇలా మనకు కావాలన్నప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం అలాగే వదిలేయచ్చు అనమాట. ఇంకా అలా చేయడం వల్ల సబ్బు అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. చూడండి ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనం వాష్ బేసిన్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడైనా సరే మనకి ఎక్కడ వీలుగా ఉన్న ప్లేస్లో అలా ఇక్కడ పెట్టేసామనుకోండి, మనకి సబ్బు అనేది కరిగిపోకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి.
కొంతమందికి ఇండ్లలో ఏంటంటే ఒక్కోసారి ట్యాప్లు అవి పాడైనప్పుడు ఇలా చుక్క చుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి, ఇంకా వాటర్ అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము క్లాత్లు అవి కట్టేసి వాటర్ని రాకుండా చూడాలనుకుంటాము మనం రిపేర్ చేయించుకునే వరకు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇలా పేస్ట్ ఇలా నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇలా నల్లకైతే ఇలా పెట్టేసి దగ్గరికి ఇలా గట్టిగా ఇలా దగ్గరికి అనేసి ఒక స్ట్రాంగ్గా ఉన్న ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయండి. గట్టిగా ఉన్నది అస్సలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇలా రబ్బర్ వేసేయండి. ఓకే, ఇలా వేసేసి తర్వాత ఇక్కడ వేసేసినా కూడా ఇక్కడ చుక్క చుక్క వాటర్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు దీనికి మనం క్యాప్ ఉంటుంది కదా పేస్ట్కి, ఇంకా దాన్ని అయితే ఇలా పెట్టేసామనుకోండి మనకు అసలు ఒక చుక్క వాటర్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. తర్వాత మనం దీన్ని రిపేర్ చేయించుకునేంత వరకైనా మనము వాటర్ అన్ని వేస్ట్ చేయకుండా అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు.
ఇంట్లో ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఇలాంటివైనా సరే మామూలుగా క్యారీ బ్యాగ్స్ అట్లాంటి కవర్స్ అయినా సరే తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వాటిని ఇలా మూడు ముక్కలుగా అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ ఎండాకాలం అయితే మనం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో అయితే టెంపరేచర్ ఎక్కువ పెట్టేస్తూ ఉంటాము, కూలింగ్ ఎక్కువ అవ్వాలని చెప్పేసి. దాంతోపాటు మనకి ఐస్ కూడా ఎక్కువగా కట్టేస్తూ ఉంటుంది కదా, అలా ఐస్ ఎక్కువగా కట్టేసినప్పుడు మనకి కరెంట్ బిల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఐస్ ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో అది కరగడానికి అయితే మళ్ళీ బాగా టైం తీసుకుంటుంది. మనకి
ఐస్ అంతా కరగడానికి. అలాంటప్పుడు తొందరగా ఐస్ కరిగిపోవాలి, మనకి మళ్ళీ ఎప్పటిలాగే ఉండాలి ఫ్రిడ్జ్ అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇలా నేనైతే ఇలా ఒక 3 ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. దీనిపైన కొంచెం ఏదైనా సరే మనం వంట చేసే నూనె ఉంటుంది కదా, అది వేసుకోండి. తర్వాత కొంచెం ఇలా ఉప్పు చల్లుకోండి. ఉప్పు చల్లేసి ఫ్రిడ్జ్లో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. చూడండి ఇక్కడ ఐస్ ఎంత కట్టేసిందో, ఇంకా చాలా వరకు నేను తీసేసాను. ఇలా మనకి ఎక్కువగా ఐస్, ఇంకా ఇంతకంటే ఎక్కువగా ఐస్ ఉన్నప్పుడు ఇలా మనం ఇలా ఆయిల్ ఉప్పు వేసేసి ఇంకా ఇక్కడ ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఐస్ అనేది ఆ ఉప్పుకి తొందరగా కరిగిపోతుంది. మనం ఇక్కడ పేపర్కి కవర్కి ఆయిల్ పెట్టాం కాబట్టి ఆయిల్ అనేది ఆ పేపర్ అనేది అతుక్కోదు, మనకి ఆ ఐస్ కూడా తొందరగా కట్టేస్తుంది. మనకి కరెంట్ బిల్ కూడా చాలా వరకు తక్కువ వస్తుందన్నమాట. చూడండి ఇలా నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.